హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి నా వీడియో గురువారం రోజు ఏ విధంగా పూజ చేస్తే మన సంకల్పం నెరవేరుతుందో ఇవాల్టి నా వీడియోలో తెలియజేస్తున్నాను. గురువారం సాయంత్రం ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని అందులో చిటికెడు తెల్ల ఆవాలు, పసుపు, కుంకుమ, పువ్వులు వేసి భగీరథుడు కానీ గంగాదేవిని కానీ స్మరించుకోవాలి. అలాగే మూడుసార్లు ఓం పుండరీకాక్షాయ నమః అని ప్రార్థించి ఆ నీటిని ఆ నీటిని దేవతామూర్తులైన లక్ష్మీదేవికి కానీ లేదా పార్వతీదేవికి కానీ లేదా దుర్గాదేవికి కానీ అభిషేకించాలి. అనంతరం ఆ విగ్రహాలను గంధంతో అలంకరించి యథాశక్తితో పూజించి నైవేద్యం సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా మన సంకల్పం నెరవేరుతుంది. Please subscribe my channel.